అక్కినేని ఫ్యామిలీలో ప్రెజెంట్ వరుస హిట్లతో స్వింగ్ లో ఉన్న star Naga Chaitanya one by one hit సొంతం చేసుకుంటున్నా కానీ తన ప్రయోగాల వేట ఆపలేదు. Thank you ట్రైలర్తో అసలు లెక్కే మారింది. వరుసగా మూడు సినిమాలు మూడు విచిత్రమైన జోనర్లలో చై స్ట్రాటజీనే మార్చినట్టు తెలుస్తోంది. ఇంతకీ ఈ నవమన్మథుడి దారిటు? Just watch it.
Naga Chaitanya thank you trailer తో షాక్ ఇచ్చాడు. టీనేజ్ నుంచి మిడిల్ ఏజ్డ్ లుక్ వరకు కిక్ ఇచ్చే పాత్రలో మైండ్ బ్లాంక్ చేస్తున్నాడు. బేసిక్గా హిట్లు లేనప్పుడో రావనుకున్నప్పుడో ఇలాంటి ప్రయోగాలు చేస్తారు. కానీ చై మాత్రం అలా కాదని ప్రూవ్ చేస్తున్నాడు. లవ్ స్టోరీ, బంగారాజు రెండు హిట్లే, కానీ ఆ తర్వాత మాస్ రూట్ లో వెళ్తాడనుకునే లోపు షాక్ ఇచ్చాడు చై. విక్రమ్ కుమార్ మేకింగ్ లో thank you అంటూ కంప్లీట్ బాలీవుడ్ స్టైల్లో మరో ప్రేమంని చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. గత కొంతకాలంగా చైతన్య రూటే సపరేట్ అని ప్రూవ్ అవుతోంది. లవ్ స్టోరీ అంటూ నేచురల్ పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న పాత్ర చేశాడు. రియలిస్టిక్ మూవీతో ఈ జానర్ లో హిట్ సొంతం చేసుకున్నాడు. లవ్ స్టోరీ తర్వాత కంప్లీట్ రివర్స్ రూట్ లో వెళ్లి బంగారాజు అంటూ మాస్ మంత్రమేశాడు. కామెడీ కితకితలు పెట్టాడు. ఇలా నాగ చైతన్య వరుసగా రెండు హిట్లని రెండు వేరువేరు జానర్స్ తో సొంతం చేసుకున్నాడు. లవ్ స్టోరీ పూర్తిగా realistic movie, Bangarraju comedy cum mass movie రెండు కూడా హిట్ అయ్యాయి. అయినా thank you లాంటి ప్రయోగం చేసి షాక్ ఇచ్చాడు నాగ చైతన్య. మొత్తానికి రొటీన్ కి భిన్నంగా జానర్లు ప్రయోగాలు ఎంచుకుంటూ దూసుకు వెళ్తున్నాడు చై.